అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను చేసిన ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
అసెంబ్లీ ముంగట అదాని టీ షర్టు కారు పాటలు బయట పెట్టిర్రు రేవంతం గుట్టు. సినిమా పాటలతోటి సర్కారు సభ దొరకలేదా ఎట్లా తెలంగాణ కళాప్రభ. కాంగ్రెస్ కార్యకర్త లెక్క మారిన కూనంనేని కామ్రేడ్ నీకు తగునా ఈ పని? ఆశా వర్కర్లను మస్తు గౌరవిస్తున్న రేవంతం విగ్రహావిష్కరణ నాడే శేషిండు గౌరవంతం. తాటి చెట్టు కింద దొరికిపోయిన లీడర్లు పుష్కిపోయి చెప్పేసిర్రు ఉన్న నిజాలు.
ఊపర్ షెర్వాణి అందరు పరేషాని అంటే తెలుసా మీకు? ఏం లేదుల్లా, మీద మంచి డిజైన్ డిజైన్ మెరిసే మెరిసే షేర్వాణి అంటారు కదా, గదే వెనకట రాజులు వేసుకునేటోళ్ళు. గదేసుకొని మస్తుగా స్టైల్గా రుబాబుగా పెద్ద పైల్వాన్ లెక్క ఉంటారు. కానీ లోపట మొత్తం ఎవలేమంటారో, ఎవరు కొడతారో, ఎవరు తిడతారో అన్న భయమే ఉంటుందట. సరే, గీ ముచ్చట అట్లా పెడితే ఊపర్ ఆందాని అందరు అదానితో దోస్తాని అనే కథ నడిపించుకుంటా అది బయట పెట్టినందుకు మన సీఎం రేవంత్ సారు ఏం చేసిండో చూడు రోసారి.
దేశంలోనే మస్తు పైసలున్న పెట్టుబడిదారుడు ఎవలో తెలుసు కదా, రేవంతం సారల్ల దోస్తు అదానీ సారు. ఆయన మీద అమెరికాలో ఓ కేసు నమోదైంది. సారు దొరికితే పట్టుకపోదామని చూస్తున్నారు అమెరికా పోలీసోళ్ళు. అసొంటి అదానీ సారుతోని మోడీ సారు దోస్తాన్ చేసిండని, ఆయనకు కోట్ల రూపాయల బేరం చేసే బిజినెస్ లా మోడీ సారు మస్తుగా సాబ్దారు ఇచ్చిండని షెయిపాటి పెద్ద లీడర్ వాళ్ళ ఎంపీలందరినీ కలుపుకొని పార్లమెంటు గేటు లోపట ధర్నా చేసిండు. మోడీ సారు అదానీ సారు ఇద్దరు కలిసినట్టు మాస్కులు టీషర్ట్లు వేసుకొని నిరసన తెలిపిర్రు. ఈ ముచ్చట సోషల్ మీడియాల దేశమంతటా ప్రసారమైతున్నది. అదానీ మీద వేరే దేశాలలో కుంభకోణం కుట్రల కేసులు ఉన్న మనిషితోని దేశ ప్రధాని దోస్తానా చేసుడు తప్పే. ఢిల్లీలో రాహుల్ గాంధీ సారు నిరసన చేసుడు కరెక్టే. అయితే అదే అదానితోటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతం సారుకు సుతం మస్తు దోస్తాని ఉన్నది. అప్పట్లో అదానీ సారుతోటి ఎవ్వలకు తెలవకుండా మస్తు ముచ్చట్లు సుత పెట్టిర్రు. రేవంతం సారు పెట్టబోతున్న స్కిల్స్ యూనివర్సిటీకి 100 కోట్ల ఇనాం కూడా ఇచ్చిండు. అయితే దేశంలా బయటి దేశాలల్లా కేసులైన అదానితోటి దోస్తాన్ చేసిండు. అదాని రేవంత్ బాయ్ బాయ్ అనుకుంటా అసెంబ్లీ ముంగట కారు పార్టీ ఎమ్మెల్యేలు same to same Rahul Gandhi sir లెక్కనే టీషర్ట్లు వేసుకొని అసెంబ్లీలకు పోతుంటే పోలీసోళ్ళు గేటు కానే కారు పార్టోళ్లను అరెస్టు చేసిర్రు. ఢిల్లీలా పార్లమెంటు ముంగట అదాని తప్పుడు మనిషి అని షేయి పార్టీ లీడర్ ప్రతిపక్షం నేత రాహుల్ గాంధీ సారు ధర్నా చేస్తేనేమో కరెక్టు. అదే అదానికి వ్యతిరేకంగా తెలంగాణలో ప్రతిపక్షం కారు పార్టోళ్లు ధర్నా చేస్తే మాత్రం పోలీసోళ్లను పెట్టి అరెస్టు చేపించిండు రేవంత్ సారు. ఇదేం లెక్క సారు? ఢిల్లీలనే తిడతారు, గల్లీలనేమో దోస్తాన్ చేస్తారా మీ షేయి పార్టోళ్ళు అని కారు పార్టోళ్ళు గట్టిగానే అరుచుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని అట్టెట్లా మారుస్తారు? ఎవలనడిగి మార్చిర్రు? తెలంగాణ తల్లి విగ్రహంలా తెలంగాణ జాడలేవి అని కారు పాటోళ్ళు ప్రశ్నించిర్రు. గీ అదాని ముచ్చట, తెలంగాణ తల్లి ముచ్చట, గురుకులాల జోలి అన్నీ వెళ్తాయనే కావచ్చునేమో. KTR sir, Kavitha madam, Harish Rao sir, Palla sir, Jagadish Reddy sir, Gangula sir ఇట్లా కారు పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలందరినీ పోలీస్ వ్యాన్లలో ఎక్కించుకొని చక్కగా తీసుకుపోయి తెలంగాణ భవన్ కాడ ఇడిచిపెట్టిర్రు. రేవంత్ సారుకు అదానికి ఏ దోస్తాలు లేనప్పుడు కారు పార్టోళ్లను ఎందుకు అరెస్టు చేసిండ్రు, అసెంబ్లీలకు ఎందుకు రానియలేదు అని జనాలు అడుగుతున్నారు. మీదికి చూడనీకే ఒక తీరుగా మాట్లాడుడు, లోపల చేసేది చేస్తూనే ఉంటారా అని షేపాటి సర్కారును నిలదీస్తున్నారు జనాలు.
ఆడుదాం డప్పుల్లా దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడురా, కోలాటము జడ కొప్పైరా, చల్ పుడి తొక్కడి సత్తెరండు రాజిగా వరి రాజిగా, ఎత్తుకో తెలంగాణ జెండ రాజిగా వరి రాజిగా, నాగేటి సాలల్లా నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లా నా తెలంగాణ నా తెలంగాణ, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మటి ప్రేమానిదమ్మో, ఏంది ఇవాళ అన్ని తెలంగాణ పాటలే వాడుతున్నా అని చూస్తున్నారా? ఇవాళ తెలంగాణ రాష్ట్రం ప్రకటన చేసిన రోజు కదా. అయితే మొన్నటిదాకా తెలంగాణ సర్కార్ మీటింగ్లా గిట్ల తెలంగాణ పాటలు, తెలంగాణ తల్లి పడ్డ గోసను, గొప్పదనాన్ని, ఇప్పటి సంస్కృతిని, సంప్రదాయాలను కండ్లకు కట్టేటట్టు పాటలు పాడేటోళ్ళు. కానీ ఇవాళ చూడుర్రి, తెలంగాణ సర్కార్ మీటింగ్ అంటే ఎట్లా తయారైందో.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నాడు పెద్ద మనిషి కాళోజీ సారు. తెలంగాణ అంటే కళలకు కళాకారులకు పుట్టినిల్లు లెక్క. ఈడ ఎవలను కదిలిచ్చినా పాటలు ఊటల లెక్క పారుతాయి. తెలంగాణ ఉద్యమం కాంచెల్లి తెలంగాణ వచ్చినాక తెలంగాణ సర్కారు ఏదన్నా కార్యం చేసినా గాని కళాకారుల పాటలే ఉండేటి. అయితే ఏడాది కిందట రాష్ట్రంలో సర్కారు మారిపోయింది కదా, కారు పాటోళ్ళు దిగిపోయి షేయి పాటోళ్ళు అధికార పీఠం మీద కూసున్నారు. వాళ్ళొచ్చి ఏడాదైన సందర్భంగా ప్రజాపాలన ఏడాది విజయోత్సవాలని చేస్తున్నారు. ఈ విజయోత్సవాలల్లా సినిమోళ్లను పిలిపించి పొట్టు పొట్టు పాటలు పాడిచ్చిర్రు. కండ్లాజోడు కాలేజీ పాపజుడు ఎల్లారెడ్డిపేట కాడ ఆగిజుడు అని ఓ సినిమా పాటకు మన మినిస్టర్ సార్లు మస్తు ముడుసుకుంటా సప్పట్లు కొట్టిర్రు. అన్ని సినిమా పాటలే, ఒక్క తెలంగాణ పాట లేదు. ఈ గడ్డ గురించి, తెలంగాణ గొప్పదనం గురించి చెప్పే ముచ్చట లేదు. మార్పు అంటే ఏంటిదో షేయిపాటి ఏలువడిలా తెలంగాణ ఎట్లెట్లా మారుతున్నదో ప్రజాపాలన విజయోత్సవాలలో ఒక శాంపుల్ లెక్క చూపించదలుచుకున్నట్టున్నారు షేయిపాటి సర్కారోళ్ళు. అందుకే సాంస్కృతిక కార్యక్రమాలల్లా మన యాస, మన సంస్కృతి, మన బోనాలు, మన పోతరాజులు, ఒగ్గుడోళ్ళు అసొంటి ఏవి లేకుంటేనే ప్రజాపాలన విజయోత్సవాలను అంగరంగ వైభవంగా చేసిర్రు షేయిపాటి మంత్రులందరూ కూర్చొని. ఒకప్పుడు సర్కారు ఆధ్వర్యంలో చేసే కల్చరల్ ఈవెంట్స్ అంటే గిట్లుంటుండే కాదు, వేరే తీరుగుంటుండే. 10 ఏళ్ల తర్వాత మొదటిసారి గిసొంటి కల్చరల్ ఈవెంట్లు చూస్తున్నా అని సినిమా పాటలు, జానపద పాటలు పాడే సింగర్ రాహుల్ సిప్లిగంజ్ సైలెంట్ గానే గట్టి పనిచేసిండు.
Batti sir, seriously sir, thank you for organizing అంటే ఈ కైండ్ ఆఫ్ కల్చరల్ ఈవెంట్. ఎందుకంటే నేను ఇంతకుముందే షేర్ చేసుకున్నాను, అంటే మన గవర్నమెంట్ కల్చరల్ ఈవెంట్స్ అంటే ఓన్లీ తెలంగాణ పాటలు, లేకపోతే జానపద గేయాలు, ఇవన్నీ ఓన్లీ ఇన్ని సంవత్సరాలు ఇదే చూసినాను. But first time I'm seeing cinema music, అంటే ఒక కల్చరల్ యాక్టివిటీ వెరీ మెచ్యూర్డ్గా, వెరీ ఓపెన్ మైండెడ్గా ఇట్లా చేయడం నిజంగా thank.
రాను రాను రాజుగుర్రం గాడిదైందనేటోళ్ళు వెనకట. అరే మంచి గురికేది, హాలీల మాటలిని ఉరుకుడు బంద్ చేసిందట. ఇగో అచ్చం గీ ముచ్చట సుతం గట్లనే ఉన్నది. ఏం మాట్లాడినా లెక్క మీద మాట్లాడేటోళ్ళు, వెనక ముంగట చూసుకొని మంచి చెడ్డ ఆడుచుకొని మాట్లాడేటోళ్ళు సుతం అప్పటికప్పుడు ఏది మతికొస్తే అదే మాట్లాడుతున్నారు. ఎవలాళ్ళు అని ఆలోచన చేస్తున్నారా? ఆలస్యం ఎందుకు, చూద్దాం పారి గాలెవలో.
గత ముఖ్యమంత్రి గారిని నేను మనవి చేస్తున్నా,
చేసుకోరి సార్, ఏమని చేసుకుంటారు?
మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు.
చేసుకుంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ చేసుకుంటారు, బీఆర్ఎస్ ను మళ్ళా టీఆర్ఎస్ గా మార్చుకుంటారు. ఇప్పుడేమంటారు సార్?
అనిపించింది. తల్లి అంటే తల్లికి ప్రత్యేక ఎలా ఉంటుంది? బంగారం ఎప్పుడు బంగారపు మెడలు లేకపోతే బంగారపు వడ్రాణాలు లేకపోతే ఇటువంటి కాదు కదా.
అంటే ఇప్పుడేమంటారు సార్? తల్లి అంటే బంగారు నగలు వేసుకోదు, తెలంగాణ తల్లికి బంగారు నగలు వేసుడు ఎందుకు అందామనుకుంటున్నారా ఏంది?
సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం.
మీరు చెప్పింది 100కు 100% వాస్తవమే సారు. సామాన్యులకు తెలంగాణ తల్లి అందుబాటులో లేకుండా సెక్రటేరియట్ గేట్లకు అవతల పెట్టింది ఎవలు? పట్నాలల్లా ఊర్లల్లా నలుగురు కలిసే చౌరస్తల కాడ తెలంగాణ తల్లిని పెట్టింది ఎవలు? జర ఒకసారి మీరే యాద్ చేసుకోర్రి.
హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని
హస్తమంటే అభయహస్తమా? ఆశీస్సులు ఇస్తున్నాది. ఓహో, ఇంకా సారు
ఈ డిసెంబర్ 9న గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకు.
ఎందుకు జరపాలే సారు డిసెంబర్ 9ని గొప్ప పర్వదినంగా? ఇవాళ సోనియా మేడం పుట్టినరోజు కాబట్టి మీకు పుసపుస ఒక సీట్ ఇచ్చింది కాబట్టి పర్వదినంగా జరుపుకోవాలనా? అంత ఖాయిషుంటే మీరు జరుపుకోర్రి సోనియమ్మ పుట్టినరోజును పర్వదినం లెక్క. కారు పార్టోళ్ళు వాళ్ళ పార్టీ పేరును టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అని మార్చుకున్నారట. అందుకే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చినా తప్పులేదట. ఓ కూనంనేని సారు, మీకు ముతిమతి గిట్ల తప్పిందా ఏంది? టిఆర్ఎస్ అంటే ఒక పార్టీ పేరు మార్చుకున్నుడు అనేది వాళ్ళ పార్టీ కార్యకర్తలు, సభ్యులు, పొలిట్ బ్యూరో, రాష్ట్ర కమిటీలు మాట్లాడుకొని మార్చుకుంటారు. కానీ తెలంగాణ తల్లి అనేది ఏ పార్టీతోటి సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్న జనాలందరికీ సంబంధించిన ముచ్చట కదా. చెయ్యి పార్టీల ఇష్టానికి మార్చేసి అభయహస్తం, హస్తం గుర్తు అని డిజైన్ చేస్తే ఎట్లా అని అడుగుతున్నారు జనాలు కూనంనేని సారును. డిసెంబర్ 9 నాడు పర్వదినంగా జనాలెందుకు జరుపుకోవాలి? మీకు ఇష్టమైతే తలస్నానం చేసి మంచిగా నొష్టికి బొట్టు పెట్టుకొని గుడికి పోయి పూజలు పురస్కారాలు చేపిర్రి, ఉపాసం ఉండి పబ్బతి పట్టుర్రి. అంతేగాని మీరు చేస్తున్న పనిని మమ్ముల సుతం చేయమంటే మేమెందుకు చేస్తాం అని అంటున్నారు జనాలు. రాను రాను ఈ కమ్యూనిస్టు పార్టోళ్ళు మొత్తం కాంగ్రెస్ సంకల పిల్లి లెక్కనే మారుతున్నారు అని జనాలు నిష్ఠూరమైతున్నారు.
తీసేది కొండంత రాగం గాని పాడేది పిసికడంత పాట అన్నట్టే ఉన్నది పోర్రి. చెప్పే మాటలకు చేసే శాతలకు ఏ పొంతల లేకుండా ఉన్నది మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ సార్ ఏలువడిలా. మహిళలకు పూజ చేస్తున్నాం, కోటీశ్వర్లం చేస్తామని మైకుల ముంగట చెప్పుకుంటా సర్కారు ఆఫీసుల ముంగటికొస్తే మాత్రం ఏ తీరున గౌరవిస్తున్నారో చూడుర్రి.
ఆడబిడ్డలకు అదాని అంబానీలకే పరిమితమైన సోలార్ పవర్ ప్రాజెక్టులు ఇవాళ మా ఆడబిడ్డలకు మహిళా సంఘాలకు ఇచ్చి వాళ్ళని పారిశ్రామికవేత్తలను చేసి కోటీశ్వరులను చెయ్యాలనుకున్నాం.
ఇన్నారు కదా, రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలను, మా మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, వాళ్ళను అడ్డగోలుగా గౌరవిస్తామని సెలవిచ్చిరు కదా. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ చేసిన రోజు పొద్దుగాల లేచిన కాంచెల్లి మా అమ్మ, మా తల్లి, మా ఇలవేల్పు అని దండకం అష్టోత్తరం చదివే సోనియా గాంధీ పుట్టినరోజు నాడు మహిళలను, ఆశా కార్యకర్తలను ఏ తీరుగా గౌరవిస్తున్నారో చూడుర్రి. చూసిరు కదా రేవంతన్ సారి వారి మాటలకు పోలీసులు ఎట్లెట్ల న్యాయం చేస్తున్నారో. సారేమో ఆడిబిడ్డలను అందరినీ ఒక్కటేసారి కోటీశ్వర్లను చేద్దామని ఉపాయం చేస్తున్నారు. కానీ ఆశా కార్యకర్తలు మాకు సర్కారు ఇస్తున్న జీతం సరిపోతలేదు, ఓట్లప్పుడు పెంచుతామన్న జీతాలు పెంచి నెలకు 18,000 ఇయ్యిర్రి సారు అని అడగనీకే కోటి డిఎంవి ఆఫీసర్కు లెటర్ ఇయ్యనీకే వస్తే మాత్రం పొట్టు పొట్టు కొట్టి డీసీఎంలకు ఎక్కిచ్చిర్రు. ఆడోళ్ల మీదికి మొగ పోలీసులను ఎగదోసి ఆశా కార్యకర్తల మీద ఏడవడితే ఆడ చేతులేసుకుంటా పోలీసులమనే ముచ్చట్నే మర్చిపోయి ప్రవర్తించిర్రు. చీరలు వట్టి గుంజుడు, జాకెట్లు వట్టి గుంజుడు, ఏడ నేర్చిర్రు సారు? ధర్నా చేస్తే ఆడబిడ్డలను అరెస్ట్ చేసే పద్ధతి గిదేనా అని ఆశా కార్యకర్తలు మస్తు గరమైతున్నారు. నోటికొచ్చిన బూతులు తిట్టుకుంటా గొర్ర గొర్ర గుంజుకపోయిర్రు. కండ్లు తిరిగి కింద పడ్డోళ్లను సుతం చూడకుంటా అట్లనే అరెస్టు చేసిర్రు. ఓ ఆశా అక్కలు, మీరు జనాలకు మస్తు సేవ చేస్తారు. అంత సేవ చేసినా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వాళ్లకు నెలకు 1800 రూపాయలు జీతం ఇచ్చేటోళ్ళు. కారు పార్టీ సర్కారులకు వచ్చినాక 9700 చేసిండు కేసీఆర్ సారు ఆశల జీతం. అయితే దాన్ని డబుల్ చేసి 18,000 ఇస్తా అని రేవంతన్ సారు ఓట్ల కోసం పోయినప్పుడు ఆశలకు జీతం మీద ఆశ పెట్టిండు. గదే మాట మీద నిలబడమని అడిగినందుకు గిట్ల షిత్తు షిత్తు కొట్టిపిచ్చిండు. ఓ ఆశా అక్కలు, మీకు ఒక ముచ్చట అర్థమైతలేదు. మన గౌరవ ప్రియతమ ఆత్మీయ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడిబిడ్డలకు అన్నా సొంటోడు, అన్నా అంటే నేనున్నా అనే ఆత్మబంధువు రేవంతన్ సారు మిమ్మల్ని ఒక్కటేసారి కోటీశ్వర్లను చేద్దామని చూస్తున్నాడు. కానీ మీరిట్లా 10,000 కోసం, 18,000 కోసం, 20,000 కోసం రోడ్ల మీదకొచ్చుడు ఇష్టం లేక ఇట్లా పోలీసోళ్లను పంపిండు కావచ్చు. ఎట్లా కోటీశ్వర్లను చేస్తాడు కదా, అందుకే గీ 18,000 ఇంకా ఇస్తలేడు కావచ్చు అని జనాలు ఆశా కార్యకర్తలకు నచ్చ చెప్తున్నారు.
హే లేలే, నేను తాగలే, ఉత్తగానే దోస్తులతో అట్లా తాళ్ళకు పోయినా. వాళ్ళందరూ కళ్ళు తాగిర్రు, నాకు అసలు కళ్ళే అలవాట్లేదు. ఇంటికాడికెళ్ళి ఒక బాటిల్ల పాలు నింపుకపోయి వాళ్ళతోటి కూర్చొని పాలు తాగినా. అయ్యో ఒట్టు, నా మాట నమ్ముర్రి, ప్రామిస్ అన్నట్టే ఉన్నది పోరి గీ సార్ల ముచ్చట. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతున్నారు, మనసులో ఉన్న మాట బయటికి కక్కుతున్నారు.
నిజం నిప్పసంటిది, ఎప్పుడైనా బయటపడుతుందని చెప్పిన పెద్ద మనుషులే నిప్పు లేనిదే పొగరాదని సుత చెప్పిర్రు. ఏదైనా ముచ్చట నలుగుట్లకు వచ్చిందంటే అందులో ఖచ్చితంగా ఎంతో కొంత నిజం ఉంటదనేది జగమెరిగిన సత్యం. ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్పాల్సి వస్తున్నదంటే తెలంగాణలో కొంతమంది లీడర్లు ఆళ్ళంతటా ఆళ్లే చాలా రోజుల సంధి దాచిపెట్టిన నిజాలను బయటికి చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సీఎం గానికే పూ పార్టోళ్ళు చాలా సపోర్ట్ చేసిరని కారు పార్టోళ్ళు ఎప్పటి సందో మొత్తుకుంటున్నారు. ఆ మాట నిజమో కాదో చాలా మందికి అర్థం కాలే. అయితే ఏకంగా పూ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు గా రహస్యాన్ని హిగో కుండ వలగొట్టినట్టు బయట పెట్టేసిండు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిందక్క? ఎట్లయిందానా? మన వల్ల ఏంటానా? మన వల్ల.
ఇన్నారు కదా, బీజేపీ వల్లనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందని వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను బయట పెట్టిండు. రేవంత్ సార్ ఏం చేసినా బీజేపీ ఒక్క మాట సుతం అననిది ఎందుకంటే ఇందుకే కావచ్చు, వాళ్ళు గెలిపించిన ముఖ్యమంత్రిని వాళ్ళే విమర్శిస్తే మంచిగుండదనే ఇన్నొద్దుల సంధి బయట పడలేదు కావచ్చు అని అనుకుంటున్నారు జనాలు. బండన ముచ్చట ఇట్లుంటే ఇక కాంగ్రెస్ పార్టీలా మొన్నటిదాకా నెంబర్ 2 స్థానంలో ఉండి మొన్న మొన్ననే 11వ స్థానానికి పడిపోయిన పొంగులేటి సారు ముచ్చట ఒకటి ఇప్పుడు ఆయన నోట్లకెళ్లే బయటపడ్డది. కోహినూరు హోటల్లా అదానీ సారును కలిసినవా లేదా అని ఒక టీవీ ఛానల్లో అడిగిన ప్రశ్నకు అసలు నిజం చెప్పి బోర్ల బొక్కల పడ్డాడు నెంబర్ 2 సారు. నేను అదానిని జస్ట్ లిఫ్ట్ కాడ కలిసిన గంతే, హాయ్ చెప్పినా ఏం మాట్లాడుకోలే, మా దోస్తు సునీల్ కనుగోలుతోటి హోటల్కి పోయినప్పుడు ఆయన కనిపించిండు అని జోలి చెప్పుకొచ్చిండు. అదానీ సారుతోటి కలిసినందుకే ఈడీ రైడింగ్ జరిగి 2 నెలలైనా సుతా ఇప్పటిదాకా ఈడీగా వివరాలు బయట పెట్టలేదు. ఎన్ని కట్టల పైసలున్నాయో లెక్క చెప్పలేదు. 2 నెలల తర్వాత అదానీ సారు ముచ్చట తనంతల తానే బయట పెట్టుకున్నట్టే ఈడీ లెక్కల ముచ్చట సుతం ఎప్పుడో ఒకప్పుడు బయట పడకపోతదా అని ఎదురు చూస్తున్నారు జనాలు. పొంగులేటి సారు ముచ్చట ఇట్లుంటే షెయి పార్టీ రాష్ట్ర చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్న సుతం అదానితోటి దోస్తాని ఉందా లేదా అని అడిగిన ప్రశ్నకు అదంతా బిజినెస్ లా అని ఏదో చెప్పబోయి దొరికిపోతనేమో అని తప్పించుకునే ప్రయత్నం చేసిండు. నిజంగా అనేదానికి చాలా పవర్ ఉంటది, దాని దాసుడు ఎవ్వలతోని కాని పని. ఎంత దాచి పెడదామని చూసినా ఎప్పుడో ఒకప్పుడు బయట పడుతది. తాటి చెట్టు కింద కూర్చొని నేను కళ్ళు తాగలేదు, నా రేఖలో ఉన్నది కళ్ళు కాదు అని కాకమ్మ కథలు చెప్తే ఎవ్వలు నమ్మరు. మీ గుట్టు అంతా రోజుకోటి బయట పడుతున్నది అని అంటున్నారు జనాలు.
ఇవి IT ముచ్చట్లు. ఇంకిని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి మన తీన్మార్, ఇదే అసలు తీన్మార్.